Hi, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈరోజు టాపిక్ ఏమిటంటే నేను weight loss గురించి టెన్ tips చెప్తానండి. వెయిట్ లాస్లో ఫస్ట్ టిప్ ఏమిటంటే మనం డైలీ హాట్ వాటర్ను తాగాలి. ఈ విధంగా హాట్ వాటర్ తాగడం వల్ల మన బాడీలో ఉన్నటువంటి ఫ్యాట్ మొత్తం కరిగిపోతుంది. నెక్స్ట్ మనకు కాన్స్టిపేషన్ ఉండదు, గ్యాస్ ట్రబుల్ కూడా దూరం అవుతుంది. వెయిట్ లాస్లో సెకండ్ టిప్ ఏమిటంటే మనము డైలీ లైఫ్లో సింపుల్ కార్బోహైడ్రేట్స్ని తగ్గించాలి, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ని ఇంక్రీజ్ చేయాలి. సింపుల్ కార్బోహైడ్రేట్స్ కిందకి ఏమి వస్తాయంటే రైసు, రైస్కు సంబంధించిన పదార్థాలు, చక్కెర అటువంటివి వస్తాయి. కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ కిందకి ఏమి వస్తాయి అంటే జొన్నలు, రాగులు, సజ్జలు ఇవన్నీ వస్తాయండి. కాబట్టి మీరు సింపుల్ కార్బోహైడ్రేట్స్ అనేవి ఏం బ్లడ్లో షుగర్ లెవెల్స్ని తొందరగా రిలీజ్ చేస్తాయి. ఇవి మనకు అంతగా మంచివి కాదు. కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అనేవి బ్లడ్లో షుగర్ లెవెల్స్ని స్లోగా రిలీజ్ చేస్తాయి. ఇవి మన బాడీకి మంచివి. కాబట్టి మీరు డైలీ లైఫ్లో రైస్ను తగ్గించి ఏ జొన్న రొట్టెలు, చపాతీలు, నెక్స్ట్ రాగి రొట్టెలు ఇటువంటివన్నీ తినడానికి ప్రయత్నించాలి. రైస్ను మనము సాధ్యమైనంత వరకు దూరంగా ఉంచాలి. కాబట్టి మీరు ఈ విధంగా తినడం వల్ల మీ బ్లడ్లో షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి, weight loss అవుతారు. వెయిట్ లాస్లో థర్డ్ టిప్ ఏమిటంటే మనము డైలీ లైఫ్లో స్వీట్స్, చక్కెర, బెల్లము ఇటువంటివన్నీ మనం తగ్గించాలండి. వీటిని తినడం వల్ల మన బ్లడ్లో షుగర్ లెవెల్స్ అనేవి తొందరగా రిలీజ్ అవుతాయి. కాబట్టి మనం డైలీ లైఫ్లో సాధ్యమైనంత వరకు స్వీట్స్ తినకుండా ఉండడానికి ప్రయత్నించాలండి. వెయిట్ లాస్లో ఫోర్త్ టిప్ ఏమిటంటే మనము డైలీ లైఫ్లో వెజిటేబుల్స్, ఫ్రూట్స్, నట్స్ ఇటువంటివి తినాలండి. మనకు వెజిటేబుల్స్ నుంచి fibre content, next vitamins, minerals వస్తాయండి. నెక్స్ట్ మనకు ఫ్రూట్స్ నుంచి కూడా అలాగే ఫైబర్ కంటెంట్ వస్తుంది. నెక్స్ట్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, మినరల్స్, విటమిన్స్ కూడా వస్తాయండి. నెక్స్ట్ మనకు నట్స్ నుండి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి వస్తాయండి. ఇవన్నీ మన బాడీకి ఎంతో ఉపయోగకరమైనవి. వీటిని డైలీ లైఫ్లో మీరు తీసుకోవడం వల్ల ఖచ్చితంగా weight loss అనేది అవుతారు. మీకు ఫ్యాట్ కూడా తగ్గుతుందండి. Please follow. Weight లాస్లో ఫిఫ్త్ టిప్ ఏమిటంటే మీరు మార్నింగ్ లేచిన వెంటనే హాట్ వాటర్లోకి లెమన్ కలుపుకొని తాగడం వల్ల మీరు ఖచ్చితంగా కాన్స్టిపేషన్కు దూరంగా ఉంటారు. అదేవిధంగా మీ బాడీలో ఫ్యాట్ అనేది తగ్గుతుంది, మీరు weight loss అవుతారండి ఖచ్చితంగా.
మన వెయిట్ లాస్లో సిక్స్త్ టిప్ ఏమిటంటే మనము బేకరీ ఐటమ్స్, ఫ్రైడ్ ఐటమ్స్ అనేవి మానుకోవాలండి. నెక్స్ట్ నూనెలో దేవేసిన వస్తువులు మనము తినకోకుండా ఉండడానికి ప్రయత్నించాలి. ఇవి తినడం వల్ల మన బాడీలో ఫ్యాట్ అనేది అక్యుములేట్ అవుతుందండి. ఎటువంటి బేకరీ ఐటమ్స్, కురుకురే, చిప్స్ ఇటువంటివన్నీ మనం దూరంగా ఉండాలి. ఇవి తినడం వల్ల మన బాడీకి ఫ్యాట్ పెరుగుతుంది, కానీ మనము బరువు తగ్గం. కాబట్టి వీటిని దూరంగా ఉంచాలి. వెయిట్ లాస్లో సెవెంత్ టిప్ ఏమిటంటే మనము డిన్నర్లోకి రెండు చపాతీలు, వెజిటేబుల్ కర్రీ తినాలి. మనము డిన్నర్ సెవెన్ టు ఎయిట్ మధ్యలోనే ముగించడానికి ప్రయత్నించాలి. మనము ఈ విధంగా తినడం వల్ల మన జీర్ణక్రియ అనేది సరిగ్గా ఉంటుందండి. పడుకోవడానికి మూడు గంటల ముందే మనము డిన్నర్ను కంప్లీట్ చేయాలి. ఈ విధంగా తినడం వల్ల మన బాడీలో మెటబాలిక్ రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. బాడీలో ఫ్యాట్ కూడా కరిగిపోతుంది. మీరు weight loss కూడా అవుతారు. లాస్లో ఎయిత్ టిప్ ఏమిటంటే మీ మీరు daily half an hour exercise అయినా, వాకింగ్ అయినా, రన్నింగ్ అయినా, స్విమ్మింగ్ అయినా ఏదో ఒకటి చేయండి. మీ బాడీకి రెస్ట్ అనేది ఇవ్వకూడదు. యాక్టివ్గా ఉండడానికి ప్రయత్నించాలి. కాబట్టి మీరు డైలీ హాఫ్ అన్ అవర్ వాకింగో, ఎక్సర్సైజో, రన్నింగో, స్విమ్మింగో ఏదో ఒకటి చేసి మీ బాడీని చురుకుగా ఉంచడానికి ప్రయత్నించండి. దీని ద్వారా మెటబాలిక్ రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. వెయిట్ లాస్లో నైన్త్ టిప్ ఏమిటంటే మీరు తిన్నప్పుడు కడుపు నిండా తినకోకుండా కొద్దిగా ఖాళీగా కడుపును ఉంచుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీ కడుపులో హండ్రెడ్ పర్సెంట్ ఫుడ్ పడుతుందంటే దానిలో సెవెంటీ పర్సెంట్ మాత్రమే ఫుడ్డును తీసుకొని మిగిలిన థర్టీ పర్సెంట్ ఫుడ్డును మీరు తినకోకుండా ఉండాలి. మీ కడుపును ఖాళీగా ఉంచాలి. అప్పుడు మాత్రమే మీకు జీర్ణక్రియ అనేది సరిగ్గా జరుగుతుంది. weight loss అనేది ఖచ్చితంగా అవుతారు. వెయిట్ లాస్లో టెన్త్ టిప్ ఏమిటంటే మీరు డైలీ లైఫ్లో యాక్టివ్గా ఉండాలి. ఒకే చోట కూర్చోకూడదు. కాన్స్టాంట్గా ఫైవ్ మినిట్స్కి, టెన్ మినిట్స్కి ఒకసారి లేచి అటు ఇటు తిరుగుతూ ఉండాలి. మీ వర్క్స్ అన్నింటినీ మీరే చేయగలగాలి. ఎవరిని సర్వెంట్స్ని అలా విధంగా పెట్టుకోకూడదు. ఆ విధంగా పెట్టుకుంటే మీరు కాన్స్టాంట్గా ఉంటారు, బద్ధకం అనేది ఎక్కువగా అవుతుంది. కాబట్టి మీరు డైలీ లైఫ్లో యాక్టివ్గా ఉండి అక్కడికి ఇక్కడికి తిరుగుతూ పనిచేస్తూ ఉండాలి. అప్పుడు మాత్రమే మీ మెటబాలిక్ మెటబాలిక్ రేట్ అనేది ఎక్కువగా ఉంటుంది. మీరు weight loss కూడా అవుతారు. ఇవేనండి నా వెయిట్ లాస్కు సంబంధించిన టెన్ tips. మీకు ఉపయోగపడతాయి అని అనుకుంటున్నానండి. మీకు నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.